చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిధిలో ఏనుగుల గుంపు దాడులు ప్రతిరోజు కొనసాగుతూనే ఉన్నాయి. గురువారం రాత్రి కూడా దేవలంపేట, పాళ్లెం పంచాయతీల్లోని పంటలకు తీవ్ర నష్టం కలిగేలా ఏనుగులు తమ దాడుల వేటను కొనసాగించాయి. ముందుగా అవి తూర్పు విభాగం అటే ప్రాంతంలోని సూరప్ప చెరువు నుంచి బయలుదేరిన 9 ఏనుగుల మంద పాళ్లెం మీదుగా హంద్రీ నీవా కాలువను దాటుకుని కుమ్మరపల్లి వద్దకు చేరుకున్నాయి. కుమ్మరపల్లికి చెందిన రైతులు విజయ్ కుమార్, మధుకు చెందిన మామిడి, కొబ్బరి చెట్లను, పశుగ్రాసాన్ని తొక్కి తిని ధ్వంసం చేశాయి. గమనించిన అటవీ శాఖ సిబ్బంది టపాకాయలు పేల్చడంతో ఏనుగులు కల్లూరు పులిచెర్ల రోడ్డును దాటుకుని కొంగరవారిపల్లి సమీపానికి చేరుకున్నాయి. కమలనాథ్ నాయుడు, దశరథ్ నాయుడుకు చెందిన మామిడి చెట్లను, పశుగ్రాసాన్ని ధ్వంసం చేశాయి. ఇనప గేటును విరిచేసిన ఏనుగుల మంద అక్కడి నుంచి బాలిరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకున్నాయి. ఇక్కడ పలువురు రైతులు మామిడి చెట్లను ధ్వంసం చేసి అడవిలోకి తిరుగుముఖం పట్టాయి. గుట్టమీదపల్లి మీదుగా హంద్రీ నీవా కాలువ గట్టున అడవిలోకి చేరుకున్నాయి. శుక్రవారం పగలంతా ఏనుగుల గుంపు అడవిలోని సూరప్ప చెరువు సమీపంలో సంచరించినట్లు అటవీ శాఖ సిబ్బంది తెలిపారు. అడవిలో నుంచి 6 గున్న ఏనుగులు, 3 పెద్ద ఏనుగుల మందగా కుమ్మరపల్లి వద్దకు రాగా అక్కడ పేల్చిన టపాకాల శబ్దంతో చెల్లా చెదురయ్యాయి. గున్న ఏనుగుల ఒకవైపు, పెద్ద ఏనుగులు మరోవైపు వెళ్ళాయి. ఈ క్రమంలో గున్న ఏనుగుల ఘీంకారాలతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. కుమ్మరపల్లి, వడ్డిపల్లి, తూమారిపల్లి వాసులు దీంతో భయాందోళనకు లోనయ్యారు.